ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, కొంతమంది ఏమనుకుంటారంటే వాళ్ళని వాళ్ళు తక్కువ చేసుకుంటూ వాళ్ళని వాళ్ళు తిట్టుకుంటూ ఉంటారు. నేను ఇలాగెందుకు పుట్టలేదు, నేను ఇలాగెందుకు పుట్టలేదు, నేను ఇలాగెందుకు ఉండాను. సో కాబట్టి వాళ్ళని వాళ్ళు తక్కువ చేసుకుంటూ బాధపడుతూ కులు కుమిలిపోతూ ఫీల్ అవుతూ ఉంటారు, మానసికంగా ఫీల్ అవుతూ ఉంటారు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఎవడి అందం వాడిదే, ఎవడికిచ్చిన బ్యూటిఫుల్ హ్యాండ్సమ్ ఫిజిక్ వాడిదే. ఎందుకంటే దేవుడు ఏదైతే ఇచ్చాడో దాన్ని ఉన్నదాన్నే మనం హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. కానీ లేనిది మనకు ఎక్కడి నుంచి వస్తుంది? ఎంత మేకప్ వేసినా రాదు, ఎంత మేకప్ వేసినా రాదు. భగవంతుడు మన తల్లిదండ్రులు ఇచ్చిన రూపం ఎలా ఉందో దాన్ని నువ్వు లైక్ చేయి, దాన్ని నువ్వు ఎప్పుడు కూడా తిట్టుకోకు, ఫీల్ అవ్వకు. నేను ఇలానే ఎందుకు పుట్టాను, అలా ఎందుకు ఉండకూడదు, హ్యాండ్సమ్గా ఎందుకు ఉండదు. సో గుర్తుపెట్టుకో, నీకుండే అందం నీకుంటుంది, వాడుకుండే అందం వాడుకుంటుంది, నీకుండే స్టైల్ నీకుంటుంది, వాళ్ళకుండే అందం వాళ్ళకుంటుంది. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి మనల్ని మనం ఎప్పుడు కూడా తక్కువ చేసుకోవద్దు, తిట్టుకోవద్దు, మనల్ని మనం తక్కువగా మాట్లాడుకోవద్దు. ఎవడి అందం వాడిదే. నువ్వు కూడా హ్యాండ్సమ్గానే ఉన్నావు, నువ్వు కూడా హ్యాండ్సమ్గానే ఉన్నావు. సో కాబట్టి చూసే మనసులో ఉండేది కానీ చూసే చూపులు చూపులో ఉండదు, చూసే ఐ చూసే చూపులో ఉండదు, చూసే మన మనసులో ఉండిద్ది హ్యాండ్సమ్గా ఉన్నామా లేదా అన్నది గుర్తుపెట్టుకోండి. దయచేసి ఎవరైనా కావచ్చు, బ్లాక్గా ఉన్న పర్సన్స్ కావచ్చు, యావరేజ్గా ఉన్న పర్సన్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ మనల్ని మనం తక్కువగా చూసుకోవద్దు, మనల్ని మనం తిట్టుకోవద్దు. దేవుడిచ్చిన అందం, తల్లిదండ్రులు ఇచ్చిన అందం, తల్లిదండ్రులు ఇచ్చిన ఫిజిక్. సో కాబట్టి మనకు ఈ భూమి మీద జీవించే ఒక గిఫ్ట్, మనకొక మనకొక వే మన పేరెంట్స్, మన దేవుడిచ్చాడు. దాన్ని బట్టే మనం గౌరవపడాలి. కానీ లేని దాన్ని బట్టి నువ్వు బాధపడద్దు, లేని దాన్ని బట్టి నువ్వు తక్కువగా అనుకోవద్దు, లేని దాన్ని బట్టి నువ్వు నిన్ను నువ్వు తక్కువ చేసుకోవద్దు, నిన్ను నువ్వు హేళన చేసుకోవద్దు. గుర్తుపెట్టుకో, ఎప్పటికైనా ఎవడి అందం వాడిదే, ఎప్పటికైనా ఎవడి అందం వాడిదే. ఒకడి అందం గురించి ఇంకొకడు బాధపడాల్సిన అవసరం లేదు. ఎవడికిచ్చాడో వాడిదే అనుభవించాలి. దయచేసి గుర్తుపెట్టుకోండి. ఒకళ్ళ గురించి ఎవరో వాళ్ళు హ్యాండ్సమ్గా ఉన్నారు, నేను ఎందుకు లేనా అని నువ్వు ఎప్పటికీ ఫీల్ అవ్వద్దు. ఫీల్ అయితే మానసికంగా కృంగిపోతావు. ఓకే, ఎవడి అందం వాడిదే. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.